రెండు వేల ఇరవై ఆరు special investors meet trending sectors ఏంటి, డామినేట్ చేసే కంపెనీస్ ఏవి? రెండు వేల ఇరవై ఆరు mid and small caps year గా కానుందా? One master class, multiple benefits. మీ అభిమాన అనలిస్ట్ శేషు గారితో స్పెషల్ ఇంటరాక్షన్, ఫండమెంటల్స్ సహా కంప్లీట్ పోర్ట్ఫోలియో గైడెన్స్. డిసెంబర్ ఇరవై ఒకటి విజయవాడ మినర్వా హోటల్లో స్పెషల్ ఇన్సైట్ఫుల్ ఇంటరాక్షన్. సంపద సృష్టికి ఇదే సరైన తరుణం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే double seven zero two nine zero six one four nine నంబర్కు ఫోన్ చేసి మీ సీటును రిజర్వ్ చేసుకోండి. Limited seats, don't miss it.
Hi అండి.
హాయ్ అండి.
మీ పేరు?
నా పేరు ప్రణయ్ కుమార్. నేను బెంగళూరులో ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉంటున్నాను. బేసిక్గా IT job చేస్తున్నాను.
IT job చేస్తూ స్టాక్ మార్కెట్లోకి ఎలా వచ్చారు?
అదే అండి. నేను టూ థౌజండ్ సిక్స్టీన్ మా పెద్ద అబ్బాయి తేజస్ పుట్టిన దగ్గర నుంచి మ్యూచువల్ ఫండ్స్తో నా జర్నీ స్టార్ట్ చేశాను. ఇనీషియల్గా మ్యూచువల్ ఫండ్స్, ఇండెక్స్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్స్ నాకు కొంచెం క్లియర్గా ఉండేది. కానీ బిఫోర్ కోవిడ్ నాకు పర్సనల్ హౌస్ కన్స్ట్రక్షన్ ప్లాన్ వల్ల నేను నేను ఇన్వెస్ట్ చేసుకున్న అమౌంట్ అంతా కూడా డిజిన్వెస్ట్ చేసేసి పర్సనల్ డ్రీమ్ ఒక హౌస్ని నేను కన్స్ట్రక్ట్ చేసుకున్నాను. ఈ గ్యాప్లో నేను కొంత అవేగా ఉన్నాను స్టాక్ మార్కెట్కి. దాని తర్వాత రీసెంట్గా ఒక వన్ ఇయర్ బ్యాక్ నుంచి నేను investment అనేది మళ్ళీ రీస్టార్ట్ చేశాను. ఈ ప్రాసెస్లో నాకు ప్రాఫిట్ మాస్టర్ అనేది యూట్యూబ్ ద్వారా నాకు పరిచయం అయింది. లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి నేను శేషు సార్ని కానీ, ఆర్బీ సార్ని కానీ ఫాలో అవుతున్నా. ఈ జర్నీలో ఈ మ్యూచువల్ ఫండ్స్ కానీ పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఒక సేఫ్ అసెట్స్ని నేను బిల్డ్ చేసుకోగలిగాను. కానీ ఇండివిజువల్ స్టాక్ సెలెక్షను దాంట్లో ఎక్కువ ప్రాఫిట్ జనరేట్ చేసుకోవచ్చు అని నాకు కొంచెం అర్థమైంది. కానీ ఈ ప్రాసెస్లో నాకు కొంత ఎక్స్పర్ట్ అడ్వైజ్ అనేది కావాల్సింది వస్తూ ఉంది. సో that నాకు ప్రాఫిట్ మాస్టర్ అనేది ఒక రైట్ ఛానల్ అనిపించింది.
అంటే చాలా ఛానల్స్ ఉన్నాయి కదా, కానీ ఏ ప్రాతిపదికన సెలెక్ట్ చేసుకున్నారు?
అదే, ఒకటి వచ్చేసి కొంచెం మనకి ఈజీగా అర్థమయ్యేది మన రీజనల్ లాంగ్వేజ్లో ఒకటి ప్రాఫిట్ మాస్టర్ చూశాను. కొన్ని అదర్ ఛానల్స్ కూడా చూశాను. అందులో నాకు కొంచెం కన్విక్షన్గా ట్రస్ట్ ఫ్యాక్టర్ ప్రాఫిట్ మాస్టర్ అనేది అనిపించింది. సో that రీసెంట్గా ఒక వన్ ఇయర్ నుంచి నేను ఫాలో అవుతూ అవుతున్నాను. లాస్ట్ ఇయర్ బెంగళూరు మీట్ జరిగింది. కానీ నేను ఆ టైంలో జాయిన్ అవ్వలేకపోయాను. కానీ ఈ సంవత్సరం డెఫినెట్గా ఈ ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకునేసి ఈ ఐడియాలజీ, మార్కెట్ ట్రెండ్స్ ఎలా ఉన్నాయి, ఈ ప్రాసెస్లో ఈ గ్లోబల్ క్రైసిస్ని బట్టి మనం ఎలా ఇన్వెస్ట్ చేయాలి.
ఇప్పుడు చాలా మాస్టర్స్ క్లాస్ పెడుతూ ఉంటారు. దీనివల్ల ఉపయోగం ఉందంటారా?
డెఫినెట్గా ఉంటుంది మేడం. ఒకటి వచ్చేసి మీరు చెప్పినట్టుగా ఇన్వెస్టర్ ఎడ్యుకేషన్ మీట్ అనేది చాలా అవసరం. ప్రతి ఒక్కరికి మనీ అనేది మనము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఎడ్యుకేషన్ సిస్టమ్ ద్వారా మనం మనీ ఎర్న్ చేయడం తెలుసుకోగాని దాన్ని ఎలా మల్టిప్లై చేయాలనేది ప్రతి ఒక్కరికి తెలియదు. సో that ఈ ప్రాసెస్లో ఒక అవేర్నెస్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం అనిపిస్తుంది. సో that ఈ విధంగా స్టాక్స్ అనేది కొంచెం ఇమీడియట్గా మనీని మనం జనరేట్ చేయగలుగుతాము. సో that మన ఇలియా గ్రోత్ జర్నీ సార్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ఆ విధంగా ఒక నమ్మకంతో.
ఈ జర్నీని మొదలుపెట్టేసి మనం మనీని మల్టిప్లై చేయొచ్చు అనేది నా నమ్మకం.
ఎంటైర్ మీ ఎక్స్‌పీరియన్స్‌తో స్టాక్ మార్కెట్ గురించి ఒకటి చెప్పండి అంటే ఏం చెప్తారు? చాలా మంది హెసిటేట్ చేస్తూ ఉంటారు. భయపడతారు, రారు మార్కెట్‌కి. సో, వాళ్ళకిచ్చే సలహా ఏంటి మీరు?
ధైర్య సాహసే లక్ష్మి.
<chuckles> ఓకే.
యెస్.
రైట్.
ఖచ్చితంగా మనం ఇండియా గ్రోత్ స్టోరీ ప్రకారం మనం నమ్మకంతోటి, ఒక ధైర్యంతోటి మనం investment చేస్తే
గ్రోత్ స్టోరీలో మన పార్టిసిపేషన్ కూడా ఉండాలి.
ఖచ్చితంగా ఉండాలి.
రైట్ అండి. Thank you.
దాన్ని నమ్ముతున్నాను. Thank you Meena.